ప్రతిపక్ష హోదా విషయంలో వైఎస్ఆర్సీపీ న్యాయస్థానాన్ని ఆశ్రయించడంపై చట్టం తన పని తాను చేసుకుపోతుందని, అసెంబ్లీకి రాని సభ్యులను ప్రజలు నిలదీయాలని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా Puthalpattu శాసనసభ్యుల మురళీమోహన్, ఆలయ ఈవో వాణి, డిఆర్ఓ పుల్లయ్య ఆయనకు ఘన స్వాగతం పలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను అసెంబ్లీ స్పీకర్గా అయిన తర్వాత మొదటిసారిగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని, కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగిందన్నారు. నష్టపోయిన రాష్ట్రానికి భవిష్యత్తు ఇవ్వాలని దేవుని కోరుకోవడం జరిగిందన్నారు. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం దోపిడీదారుల వల్ల నాశనమైందని, అన్ని రంగాల్లో రాష్ట్రం బాగుపడాలని కోరుకోవడం జరిగిందన్నారు. ఏ పార్టీకైనా సరే తాను చెప్పదలుచుకున్న విషయం ఒకటేనని, సభా సంప్రదాయాలను పాటించి రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మాట్లాడాలని కోరారు. ప్రతి అంశంపై చర్చ జరగాలని, ప్రజలకు తద్వారా అవగాహన వస్తుందని తెలిపారు. అప్పుడే మనం ఏం చేస్తున్నాం, మన లక్ష్యం ఏమిటని నాయకులకు అర్థమవుతుందని పేర్కొన్నారు. అన్ని పార్టీలకు చెందిన సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వడం జరుగుతుందన్నారు. దీంట్లో ఎలాంటి అనుమానాలకు తావులేదన్నారు. గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఉండాలన్నారు. సభకు కొన్ని కట్టుబాట్లుంటాయని, దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు.
వాళ్ళు మనకి ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కృషి చేయాలన్నదే నా భావన. ఇవాళ ఉంది, ప్రధానమంత్రి గారు ఉన్నారు. ఆ రోజు పివి నరసింహరావు గారి టైంలో కానీ వీళ్ళంతా కూడా అభివృద్ధి జరగలేదనడం జరిగింది. ఇంకా జరగవలసిన అవసరం ఉంది. దానికోసం ప్రజలు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది. నాయకులు కూడా చిత్తశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంది. అందుకే నేను ఏమంటానంటే, మనం అసెంబ్లీలో కూడా చెప్పాను నేను ఫస్ట్ టైం అసెంబ్లీలో చర్చ జరగాలండి. ప్రతి సబ్జెక్ట్ మీద చర్చ జరగకపోతే అవదు. పబ్లిక్లో అవేర్నెస్ రావాలంటే చర్చ జరగాల. సపోజ్ ఇరిగేషన్ సిస్టమ్ చర్చ జరగాల, వెనకబడిన ప్రాంతాలు చర్చ జరగాల. ఇటువంటి చర్చ జరిగినప్పుడు ప్రజలకు అవేర్నెస్ వస్తుంది. నాయకులకు కూడా మనం ఎక్కడున్నాం, మనం ఏం చేయాలి, మన టార్గెట్ ఏంటో అర్థమవుతుంది. అంటే అసెంబ్లీలో కూడా నేను అందరినీ, ఎమ్మెల్యేలు అందరినీ కోరుతున్నాను. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఏ పార్టీ వాళ్ళకైనా యాజ్ ఎ స్పీకర్కైనా అవకాశం ఇస్తా. కొంతమంది నిందేస్తారు, బయట వింటున్నాను, పేపర్లో చూస్తున్నాను, స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారా అని. ఇదిగో అది మీ రైట్, అది ఎమ్మెల్యేగా మీ రైట్ ఉంది, మాట్లాడే హక్కు మీకు ఉంది, అందరికీ అవకాశం ఇస్తాను, అనుమానం లేదు. కానీ సభా సాంప్రదాయాల్ని సభా గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం మీకుంది. సభ మా ఇష్టం, సభలో నా ఇష్టం వచ్చి మాట్లాడతానంటే కుదరదు. అక్కడ దానికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు కట్టుబడి మీరు పనిచేయండి, మాట్లాడండి. ఎవరికైనా నా అవకాశం ఇస్తాను. సాంప్రదాయాలు గౌరవించి పద్ధతి ప్రకారం మాట్లాడండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి. అంతేకాని మా ఇష్టం వచ్చి మాట్లాడతారంటే నేను ఎందుకు ఊరుకుంటాను యాజ్ ఎ స్పీకర్గా?
రాష్ట్ర రాజధాని అమరావతి త్వరగా పూర్తి దేశంలో నెంబర్ 1గా ఉండాలని, పోలవరం పనులు చేపట్టడం ద్వారా త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. రాష్ట్రాభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చ జరగాలని, ప్రతి అంశంపై చర్చ జరిగినప్పుడే ప్రజలకు అవగాహన వస్తుందని అన్నారు. నాయకుల లక్ష్యమేమిటని తద్వారా అర్థమవుతుందని తెలిపారు. అన్ని పార్టీలకు తాను చెప్పేది ఒక్కటేనని, సభకు కొన్ని నియమాలుంటాయని, సభా సంప్రదాయాలను గౌరవించి రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడాలని తెలిపారు. అలాగే కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, భక్తులు ఇంకా ఎక్కువ మంది రావాలని, తిరుమల Tirupati తరహాలో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఆ భగవంతు దయ వల్ల ఈ రాష్ట్రం బాగుపడాలా. ఈవేళ ముఖ్యంగా రాజధాని లేని రాష్ట్రం అది అయిపోయింది. ఈవేళ భగవంతు దయ వల్ల త్వరలోనే మన రాజధాని నిర్మాణం పూర్తవ్వాలా, దేశంలోనే నెంబర్ 1 రాజధానిగా పైకి రావాలి. రెండోది పోలవరం. పోలవరం కానీ వస్తే మన రాష్ట్రానికి చాలా పెద్ద భవిష్యత్తు వస్తుంది. కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. అంతేకాకుండా తాగడానికి మంచివి దొరుకుతుంది అన్ని రాష్ట్రాలు, ఎన్నో గ్రామాలకి. అంతేకాని కరెంటు ఉత్పత్తి జరుగుతుంది. మూడు ప్రయోజనాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కొన్ని లక్షల ఎకరాల భూమి సాగు అవుతుంది. అంచేత ముందుగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, స్వామివారి ఆశీర్వాదంతో మూడు కార్యక్రమాలు త్వరగా పూర్తి చేసుకుని రాష్ట్ర భవిష్యత్తు పూర్తి చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది.